నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ sridhar nallamothu గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఒక పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్న ఒక కపుల్ గురించి మాట్లాడదాము. అమ్మాయి పూర్తిగా ఎమోషనల్, అబ్బాయి కంప్లీట్గా ప్రాక్టికల్ అనుకోండి. వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉండబోతుంది?
ఒకటి, ఇద్దరు ఒకళ్ళ హార్మోనీలో ఇంకొకళ్ళకి వస్తే కనుక ఆటోమేటిక్గా బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే ఫస్ట్ లాజికల్గా థింక్ చేసే వాళ్ళకేమో ఎమోషనల్గా థింక్ చేసి ఎమోషనల్గా బిహేవ్ చేసే అమ్మాయి జస్ట్ ఫులిష్గా అనిపించింది. సో తనకేమో అంటే ఈ అమ్మాయికేమో లాజికల్గా థింక్ చేసే భర్త వచ్చేటప్పటికి కనీసం హృదయం లేని వ్యక్తి ఇతన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నా అనిపించింది. సో ఇది స్టార్టింగ్లో ఒక మొగ్గ దశలో ఉన్నప్పుడైతే ఓకే, కా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాలక్రమేణా ఐదేళ్ళు పదేళ్ళు అలా అవుతూ ఉండే కొద్ది ఏమవుతుందంటే వీళ్ళిద్దరి మధ్య ఒక కంప్లీట్ సపరేషన్ అనేది క్రియేట్ అవుతుంది. ఏదో ఒకే రూఫ్ కింద బతుకుతున్న ఇద్దరు వ్యక్తులుగా ఉంటూ ఉంటారు. సో ఎమోషనల్ బాండింగ్ అనేది యాక్చువల్లీ ఈ మధ్య సొసైటీలో మనం గమనిస్తుంది ఏంటంటే లాజికల్గా ప్రాక్టికల్గా ఉండటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తావు, నువ్వు ప్రాక్టికల్గా ఉండొచ్చు కదా అంటారు. ఏదన్నా సంథింగ్ ఇంట్లో ఫ్యామిలీ గొడవలు ఏదైనా జరిగినా కానీ, ఏదన్నా సంథింగ్ ఏదన్నా అండర్స్టాండింగ్ ఇష్యూస్ వచ్చినా కానీ, ఎందుకు అంత ఎమోషనలైజ్ అవుతావు, నువ్వు ప్రాక్టికల్గా ఉండొచ్చు కదా అని చెప్పి
చాలా ఈజీగా చెప్పేస్తారు, బీ ప్రాక్టికల్ అని చెప్పేసి.
బీ ప్రాక్టికల్ అంటారు. సో ఎమోషన్ అనేది యాక్చువల్లీ అది లోపల నుంచి తన్నుకొచ్చే ఒక type of highest energy pattern. ఆ ఎనర్జీ ప్యాటర్న్ నువ్వు లాజికల్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి అంత ఈజీగా న్యూట్రలైజ్ చేయడం సాధ్యపడదు. ప్రతి ఎమోషన్కి ఒక రూట్ రూట్ కాజ్ ఉంటుంది. ఏ రూట్ కాజు? ఉదాహరణకి ఈ ఎమోషనల్ అమ్మాయి, మీరు చెప్పిన ఎగ్జాంపుల్ ఎమోషనల్ అమ్మాయి ఉందనుకుందాం. ఈ అమ్మాయి ఎప్పుడు ఎమోషనల్గా బిహేవ్ చేస్తుంది? కొంతకాలం పాటు భర్త ప్యాటర్న్ గమనిస్తూ ఉందనుకుందాం. ఈ అమ్మాయి సాయంత్రం అయిన తర్వాత సండే, సాటర్డే సండేస్ సినిమాకి తీసుకెళ్ళాలని చెప్పేసి అడిగింది, తీసుకెళ్ళటం లేదు, కుదరట్లేదు. మెల్లగా రకరకాలుగా ఇతను చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చట్లేదు, టైంకి అందుబాటులో ఉండట్లేదు, కాస్త క్వాలిటీ టైం కూడా స్పెండ్ చేయట్లేదు, ఈ అమ్మాయి ఎమోషన్స్ని అర్థం చేసుకునేటంత టైం అతను ఇవ్వట్లేదు అనుకుందాం. సో చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు సరే ఇట్స్ ఓకేలే, తను ఏదో బిజీగా ఉంటున్నాడు అది ఇది అని చెప్పేసి కొన్నాళ్ళు చూస్తుంది. చూశాక ఒక ట్రిగ్గరింగ్ పాయింట్లో ఏదో ఒక సంఘటన జరిగినప్పుడు, ఒక బర్త్డేకి ఏదో సంథింగ్ బయటకి ఎక్కడో తీసుకెళ్తా అన్నారు, తీసుకెళ్ళలేదు అనుకుందాం. సో బర్త్డే అనేది నాకు అత్యంత ముఖ్యమైనది కాబట్టి కనీసం అట్లీస్ట్ బర్త్డే నా బర్త్డే కూడా స్పెండ్ చేయలేడా అని చెప్పేసి లోపల కోపం తన్నుకొచ్చినప్పుడు వీటన్నిటి నుంచి క్యారీ చేసిన ఎమోషన్ వచ్చేటప్పటికి ఇక్కడ ఎక్స్ప్రెస్ అవుతుంది. సో ఈ అమ్మాయి ఎమోషనలైజ్ అవుతాన్ని భర్త ఎలా ఇంటర్ప్రేట్ చేసుకుంటాడు, ఎలా హ్యాండిల్ చేస్తాడు? భర్త ఏమంటా అంటే కనుక ఈ క్షణానికి వచ్చిన కోపమే అసలైన కోపం, మిగతా అసలు దీ దీన్ని ఇక్కడ దాకా రావటానికి ఇంకా వేరే రీజన్స్ అతను ఆలోచించే పరిస్థితిలో ఉండడు.
సో, దాంతో ఏమవుతుంది? నువ్వు ఎందుకు ఇంత ఫూలిష్‌గా ఉంటావు? ఎంత ఇదిగా ఉంటావు? ఎంత ఎమోషనల్‌గా ఉంటావు? అని చెప్పేసి అనంగానే ఈ అమ్మాయి ఇగో హర్ట్ అయిపోతుంది.
ఓకే.
సో, ప్రాక్టికల్‌గా ఈ అమ్మాయి అంత ఎక్స్‌ప్రెస్ చేయడానికి రీజన్ ఏంటి? ఎన్నో ఎంతో కాలం పాటు సప్రెస్ చేసుకొచ్చిన ఎమోషన్స్ అన్నీ కూడా అక్యుములేట్ అయిపోయేసి ఒక్కసారిగా బరస్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. సో, అతను చేయాల్సింది ఏంటి? ప్రాపర్‌గా వీళ్ళిద్దరూ లైఫ్ లీడ్ చేయాలంటే కూర్చోబెట్టి అసలు ఏం జరిగింది? ఓవరాల్‌గా అమ్మాయి అసలు నీ మనసులో ఏమనుకుంటున్నావు? సంథింగ్ అంటే నీకేదైనా సంథింగ్ చెప్పుకోవాల్సింది ఉందా? ఆహ్, ఏదన్నా సఫర్ అవుతున్నావా? అని చెప్పేసి ఓపెన్‌గా డిస్కస్ చేసుకునే ప్లాట్‌ఫార్మ్ ఇస్తే గనక ఆటోమేటిక్‌గా ఇంతకాలం పాటు ఆ అమ్మాయి అణిచిపెట్టుకున్నయన్నీ కూడా బయటకొస్తాయి.
హ్మ్.
సో, చెప్పుకున్న తర్వాత సగం తీరిపోతుంది. అతను ఏం చేయాల్సిన పనిలా. జస్ట్ ఆ అమ్మాయి చెప్పుకునే అవకాశం ఇచ్చే కొంత క్వాలిటీ టైమ్ స్పెండ్ చేస్తే సరిపోతుంది.
కానీ చాలా మంది అలా ఆ టైమ్స్ కూడా ఇవ్వరు కదా!
ఎవరు.
హ్మ్.
సో, ఆటోమేటిక్‌గా ఏమవుతుందంటే కనీసం చెప్పుకోవటానికి కూడా ఒక్కళ్ళు లేరని చెప్పేసి ఇది ఉంటుంది. అందుకని చాలామంది చూస్తే వాళ్ళ తల్లిదండ్రులకి ఆహ్, ఫోను చేసో లేకపోతే వాళ్ళు వచ్చినప్పుడు చెప్పుకుంటూ ఉంటారు. సో, ఇలా చెప్పుకున్నప్పుడు ఏమవుతుంది యాక్చువల్లీ ఎంతో కొంత రిలీఫ్ కోసం వాళ్ళు చెప్పుకుంటున్నారు.
హ్మ్.
సో, దీన్ని ఆహ్, భర్త ఎలా చూస్తాడంటే గనక ఆహ్, స పర్సనల్ విషయాలన్నీ వెళ్ళేసి ఇలా చ పేరెంట్స్ చెబుతా ఉన్నారు.
పేరెంట్స్‌కి. Parents or friends.
హ్మ్. హ్మ్. చెబుతూ ఉన్నారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో, మరి అంత అవకాశము తనిస్తే గనక క్వాలిటీ టైమ్ తను ఇస్తే గనక అలా చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో, ఎక్కడో చోట వ్యక్తపరిచే అవకాశం అనేది భార్యాభర్తలకు మోస్ట్ ఇంపార్టెంట్. సో, ఒకవేళ భర్తకు సంబంధించిన ఆఫీస్‌లో జరిగే ఇష్యూస్ కానీ, రకరకాల ఛాలెంజెస్ గానీ, ఆర్థికపరమైన కష్టాలు గానీ, ఇబ్బందులు గానీ, వీటన్నిటిని కూడా భార్యకి వచ్చి షేర్ చేసుకునేటంత చనువు, స్వేచ్ఛ, ఓపెన్‌నెస్ ఉండగలిగితే గనక, అది ఎవ్వరు ఎవరి మీద బయటాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన పనే లేదు. ఎక్కడ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడ షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే బయట వాళ్ళకి చెప్పుకుంటే, అంటే తల్లిదండ్రులకు, అత్తమామలకో లేదా స్నేహితులకో చెప్పుకుంటే ఏమవుతుంది? ఒక ప్రాపర్ పర్సన్ వినే వ్యక్తి ప్రాపర్ పర్సన్ అయితే గనక కరెక్ట్‌గానే ఉంటారు. కానీ వినే వ్యక్తి ఏం చేస్తాడు? విన్నప్పుడేమో చాలా ఆహ్, జస్ట్ సానుభూతితో మంచిగా విన్నట్లు వింటారు. ఆ తర్వాత వచ్చేటప్పటికి సో, అవహేళన చేయటం కావచ్చు, చులకనగా చూడటం గాని చేస్తూ ఉంటారు. సో, అంత మెరుగైన వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు మన సమాజంలో చాలా తక్కువ. సో, వేరే వాళ్ళకి చెప్పుకోవటం ద్వారా మనకి సింపతి వస్తుందేమో గానీ ఆ మూమెంట్‌కి ఆ తర్వాత ఎలాంటి ప్రయోజనం లేదు.
సో, జనరల్‌గా ఫైనల్‌గా అసలంటే ఇప్పుడు ఈ ప్రాక్టికల్ అండ్ ఎమోషనల్ అనే బాండింగ్ ఉన్నవాళ్ళు ఎప్పటికీ హ్యాపీగా మాత్రం ఉండలేరేమో కదా!
అంటే హ్యాపీగా ఉండొచ్చు. నేననేది ఏంటంటే క్వాలిటీ టైమ్ స్పెండ్ చేస్తే రెండు డిఫరెంట్ ఎనర్జీస్‌ని న్యూట్రలైజ్ చేయడం పెద్ద విషయం కాదు.
ఓకే. బట్ మీరన్నట్టు ఆ క్వాలిటీ టైమ్ ఇవ్వలేనప్పుడు ఆటోమేటిక్‌గా ఈ అమ్ యాహ్!
చాలా క చాలా కాంప్లికేటెడ్ అది. చాలా కాంప్లికేటెడ్.
చాలా కాంప్లికేటెడ్. ఈ అమ్మాయి ఒక రకంగా చెప్పాలంటే కాంప్రమైజ్ అయ్యి లీడ్ చేయాల్సిందే.
కాంప్రమైజ్ అయ్యి తన ఎమోషన్స్‌ని ఇది చేసుకొని లీడ్ చేయాల్సిందే. అలా సెపరేట్ చేసుకొని, సెపరేట్ చేసుకొని కొంతకాలానికి ఏమవుతుందంటే గనక ఒక type of auto immune disorders, arthritis ఇలాంటివంతా చాలామంది మహిళలకు వస్తున్న సమస్య ఇదే.
ఓకే.
సో, ఎమోషన్స్ సెపరేట్ చేసుకోవడం ద్వారా.
Okay. Okay. Thank you sir.